నమస్తే, welcome to M M R sisters. ఈరోజు మసాలా వడ చేస్తున్నాను. ఈ వడ చేయడానికి నాలుగు గంటల ముందు ఈ పప్పు నానబెట్టి ఉంచాను. ఇలా కొంచెం నీళ్ళు చేతితోనే వంపేస్తూ తీసుకుని మిక్సీలో వేస్తున్నాను. చివరిలో కొంత పప్పు వదిలేస్తాను గ్రైండ్ చేయకుండా. ఇందులో జీలకర్ర, ఒక యాలక్కాయ, లవంగము, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేస్తాను. ఎందుకంటే ఇలాచీ, లవంగం అలా పంట కింద తగిలితే బాగుండదు. అందుకని దీన్ని మెత్తగానే ఫస్ట్ రౌండ్ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ రౌండ్స్ మామూలుగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, ధనియా పొడి, ఉల్లిపాయలని ఇలా నలపడం వల్ల అవి విడివిడిగా అయిపోతుంటాయి. ఇవన్నీ కూడా ఇందులో వేస్తున్నాను. వేసుకుని ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసేసి బాగా కలిపేసి ఆయిల్లో ఫ్రై చేయడమే. నేను ఇలా వేళ్లపైనే పల్చగా నొక్కి వేస్తున్నాను. కొంచెం థిక్గా రౌండ్ షేప్తో రావాలి అనుకుంటే ఒక బాటిల్ మూత ఏదైనా తీసుకుని దాంట్లో పెట్టుకుని తీసి వేసేసేయచ్చు. లేదంటే మోల్డ్ దొరుకుతున్నాయి కదా, మోల్డ్ అయినా కొనుక్కుని దాంట్లో పర్ఫెక్ట్ షేప్ రౌండ్ వచ్చేలాగా ఒత్తుకుని వేయచ్చు. ఇలా వీటిని వేసిన వెంటనే కలపకూడదు, ఒకవైపు కొంచెం కాలిన తర్వాతనే కలపాలి. ఎందుకంటే ఇది కోర్స్గా గ్రైండ్ చేసాం కదా, విచ్చుకుపోతుంది. కొంచెం కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పి కాస్త అటు ఇటు తిప్పుతూ కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇది హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంటుంది. తర్వాత మెల్లిగా నూనె మొత్తంగా వంచేసి తీసి టిష్యూ పేపర్ పైన వేస్తున్నాను. చాలా క్రిస్పీగా చాలా tasty గా ఉంటాయి. వేరే వడలన్నిటికంటే కూడా ఇవి ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. నేను ఇందులో మసాలా కోసం ముందర యాలక్కాయ, లవంగం పట్టా వేసాను కదా, అలా వద్దనుకుంటే కొంచెం గరం మసాలా అయినా ఇందులో యాడ్ చేసుకో. అసలు మసాలానే వద్దనుకుంటే కూడా అవాయిడ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. దేవుడికి నైవేద్యంగా అలా పెట్టాలనుకుంటే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఆకులు వేసి చేసుకున్నా చాలా బాగుంటుంది.